ఓం శ్రీ సాయిరాం. ప్రశ్నోత్తర. వాయువు వలన పుట్టినవి ఏవి? చలనము, గమనము, తీవ్రము, లజ్జ, భయము కలుగుతున్నవి. ఆకాశం వలన పుట్టినవి ఏవి? కామ, క్రోధ, లోభ, మదం, ఆశ్చర్యములు. మానవునకు అనేకమైన వ్యసనములున్నవి కదా, ఆ వ్యసనములను పైన చెప్పిన గుణములవైనా కారణమవుతున్నవా? ఏమైనా అని సందేహం ఎందుకు? అసలు కారణమే ఈ గుణములు. వ్యసనములు కూడా అనేకములు కలవు. అవి నాలుగు విధములు. ఇవో సెలవిండు. తను వ్యసనము, మనోవ్యసనము, ధన వ్యసనము, స్త్రీ వ్యసనము. మిగిలినవి ఎన్ని వ్యసనములైనా ఈ నాలుగింటిపైనే కలుగుతున్నవి. మానవుడు మదముతో కన్ను మిన్ను ఎరుగక ప్రవర్తించుచుండునే ఈ అహంకారములకు ఆధారమేమి? అవి ఎన్ని విధములు? ఇవి నాలుగు విధములైనటువంటి మదముల వలన మానవుడు కన్ను మిన్ను ఎరుగక ప్రవర్తిస్తూ ఉంటాడు. కుల మదము, ధన మదము, యవ్వన మదము, విద్యా మదము, ఇంకను అనేక విధముల మదములు కలవు. కానీ అవి అన్నీ ఈ నాలుగింటిపైనే ఆధారపడి ఉన్నవి. బాబా.